Team India champion గా నిలిచింది. దుబాయ్లో టీమిండియా థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. ఉత్కంఠభరిత మ్యాచ్లో భారత్ నే విజయం వరించింది. చివరి వరకు విజయం దోబూచులాడింది. నువ్వా నేనా అన్నట్టుగా ఫైనల్ ఫైట్ సాగింది. అయితే చివరికి ఇండియానే విజయ తీరాలకు చేరింది. టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసిన కివీస్ రెండు వందల యాభై ఒక్క పరుగులు చేసింది. మిచెల్, బ్రాస్వెల్ హాఫ్ సెంచరీస్ తో అదరగొట్టారు. ఫస్ట్ టెన్ ఓవర్స్ ధీటుగా ఆడిన కివీస్ మిడిల్ ఓవర్స్ లో స్లో డౌన్ అయింది. ఇందులో ఇండియన్ స్పిన్నర్స్ కీలక పాత్ర పోషించారు. పదిహేను ఓవర్స్ లోపే మూడు వికెట్లు పట్టడంతో పరుగుల స్పీడ్ తగ్గింది. మళ్లీ చివర్లో దూకుడుగా ఆడటంతో కివీస్ రెండు వందల యాభై ఒక్క పరుగులు చేయగలిగింది. రెండు వందల యాభై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా దూకుడుగా ఇన్నింగ్స్ ఆరంభించింది. రోహిత్ శర్మ, గిల్ కలిసి మొదటి వికెట్ను నూట ఐదు పరుగులు జోడించారు. రోహిత్ శర్మ డెబ్బై ఆరు పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. అయితే కోహ్లీ ఇలా వచ్చి అలా వెళ్లిపోవడంతో టీమిండియాతో విజయం దోబూచులాట మొదలైంది. ఇక మిడిల్ ఓవర్స్ లో ఇండియా కూడా రన్స్ రాబట్టేందుకు శ్రమించింది. శ్రేయస్ అయ్యర్ వికెట్ పడకుండా కాసేపు నిలబడడంతో విజయానికి మార్గం పడ్డట్టయింది. అతనికి కేఎల్ రాహుల్ తోడయ్యాడు. చివర్లో హార్దిక్ కూడా తన వంతు పాత్ర పోషించడంతో ఇండియా విక్టరీ కొట్టింది. విజేతగా నిలిచింది. ఛాంపియన్స్ ట్రోఫీని సగర్వంగా ఎత్తింది. కివీస్ పై పాతికేళ్ల నాట పగను తీర్చుకుంది.